Councillor Aggarapu Srinivasulu YSR Congress పార్టీలో చేరారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గెలుపు కృషి చేశారు. తర్వాత ఏర్పడ్డ రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో aggarapu sreenivasulu ముక్త్యార్తో కలిసి టీడీపీలో చేరారు. అయితే టీడీపీలో ఉన్న పెద్దగా క్రియాశీలకంగా లేరు. ప్రస్తుత ఎన్నికల నేపథ్యంలో aggarapu sreenivasulu పాత రాజకీయ మిత్రుడు రాచమల్లుతో కలిసి పనిచేసేందుకు సిద్ధమై పార్టీలో చేరారు. ఆయన నివాసంలో జరిగిన కార్యక్రమంలో aggarapu sreenivasulu పార్టీలోకి ఎమ్మెల్యే రాచమల్లు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీకి దూరమైన వారందరూ పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారన్నారు. పార్టీకి ఎలాంటి నష్టం కలిగించిన వారందరినీ తిరిగి పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
ఎం శ్రీధర్. aggarapu sreenivasulu గారు నేను ప్రారంభంలో కౌన్సిలర్గా ఉన్న నాటి నుంచి కలిసి పనిచేసినాం. కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీలో ఇరువురం కూడా కౌన్సిలర్గా పనిచేసినాం. శ్రీనివాసులు గారు 2 సార్లు 3 సార్లు కౌన్సిలర్గా ఎన్నికైనారు. 2014లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యత్వానికి నేను పోటీ చేసినప్పుడు నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క గెలుపు కోసం 2014లో నా కోసం పనిచేసినారు. కౌన్సిలర్గా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీదనే పోటీ చేసినారు. స్వల్ప ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలవడం జరిగింది ఇక్కడ. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో కొద్దిగా స్తబ్దతగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పతనానికి ఈ నియోజకవర్గంలో, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టానికి ఈ నియోజకవర్గంలో పనిచేసిన దాఖలాలు లేవు. స్తబ్దతగా ఉన్నాడు. తిరిగి మళ్ళా రీయాక్టివేట్ కమ్మని చెప్పి మేము కోరినాం. తెలుగుదేశం పార్టీలో ముక్తియార్ గారితో కానీ తదితర మిత్రులతో కొంత సన్నిహిత సంబంధాలు ఉండడం చేత మీరు అటువైపు ఉండడం వలన పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి వారితో ఉన్న రాజకీయ స్నేహాన్ని వదులుకొని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైన పాత్రను పోషించమని, ఈ ఎన్నికల్లో నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నా గెలుపుకు శాయశక్తులా ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరగా, నా విజ్ఞప్తిని మన్నించి తిరిగి మళ్ళా ఒకే పార్టీలో అందరం కలిసిమెలిసి పనిచేసే అవకాశం మా అందరికీ, అందరితో కలిసినందుకు సంతోషం. ధన్యవాదాలు శ్రీనివాసులు గారికి. ఇక్కడ ఉండబడిన 2014 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యులుగా ఈ వార్డు యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉండే మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, జాకీర్ గారు, గుమ్మల్ల పద్మావతమ్మ గారు, మా పార్టీ ప్రొద్దుటూరు మహిళా అధ్యక్షురాలు కళావతి, హేమ, వాళ్ళ అన్న భాస్కర్, ఇంకా నాకు తెలియని కొన్ని మనుషులు తెలిసి ఉండొచ్చు, పేర్లు తక్కువ తెలిసి ఉండొచ్చు, తదితర కార్యకర్తలందరూ కూడా, చౌడం రవి మాకు క్రియాశీలకమైన ఆంతరంగిక సలహాదారుడు, మా వాళ్ళందరితో తెలియజేసి శ్రీనివాసులు గారి యొక్క పార్టీలో చేరిక విషయం వారితో చర్చించి వారిని అంగీకారం తీసుకొని, వారి అంగీకారం అయిన తర్వాతనే, అది కూడా వారి అంగీకారం తర్వాతనే మేమందరం మళ్ళీ కలుసుకోగలిగినాం. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, ఈ వార్డు ద్వారా అన్ని వార్డులకు చెప్తా ఉన్నా, అన్ని వార్డులకు పార్టీ అభ్యర్థి యొక్క గెలుపు కోసం, పార్టీ జెండా యొక్క గెలుపు కోసం మన పార్టీకి ద్రోహం చేయని, మన పార్టీకి నష్టం చేయని, మన వ్యక్తులకు అగౌరవం చేయని ఏ నాయకుడినైనా మనం ప్రేమపూర్వకంగా సాదరంగా ఆహ్వానిస్తాం. కలుపుకొని కలిసిపోయి పార్టీ విజయం కోసం ప్రయత్నం చేస్తాం.
ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీలో ప్రసాద్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నాను. చేరేదానికి కారణము జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంటుంది, మంచి పరిపాలన అందించగలననే ఆ నమ్మకంతో నేను వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నాను. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా దగ్గర దగ్గర 34 ఓట్లతో గెలిపించుకుంటామనే ధైర్యంతో మేము చెప్తున్నాం.
40
34,000 ఓట్లతో.
40,000 వచ్చేస్తుంది టాక్ ప్రజల నుంచి వచ్చింది.